అన్ని ఇళ్ల మధ్యలోనే ఇల్లు అయితే ఉంటుంది. కొత్తగా కన్స్ట్రక్షన్ చేసినటువంటి హౌస్ అండి. చాలా క్వాలిటీగా అయితే హౌస్ కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. లోపలైతే చాలా బాగుంటుందండి. మంచి విశాలమైన గదులు, మంచిగా వెంటిలేషన్ కూడా చాలా మంచిగా ఉంటుందండి. గాలి వెలుతురు అనేవి చూడొచ్చు. ఇది మొత్తం సిట్ అవుట్ అండి. ఈ ఇల్లు వచ్చేసి మొత్తం 175 గజాల్లో ఉంటుంది. దీని డైమెన్షన్స్ వచ్చేసి 27 55 కొలతలతో అయితే ఉంటుందండి. 27 54.1 సంథింగ్, 174, 175 గజాల్లో అయితే ఉంటుందండి. ఇది మొత్తం కార్ పార్కింగ్ ఏరియా అండి. మనకి రైట్ సైడ్ బోర్ పాయింట్ అనేది కూడా ఇచ్చారు. క్లియర్గా అబ్జర్వ్ చేసుకోవచ్చు అండి. పక్కన ఉన్న లొకేషన్ ఇది. మెయిన్ డోర్ మొత్తం టేకుతోటి అయితే వచ్చిందండి. చూడవచ్చు క్లియర్గా. ఇంటి పైన అయితే 90% వర్క్ కంప్లీట్ అయిపోయిందండి. మనకి వెళ్ళగానే ఈ విధంగా అయితే.